సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో ఇరవై ఐదవ తారీఖున జరగనున్న మహా జాబ్ మేళా స్థలాన్ని పరిశీలించి మఠంపల్లి పోలీస్ స్టేషన్లో పోలీస్ వెహికల్ పార్కింగ్ స్థలాన్ని ప్రారంభించిన జిల్లా ఎస్పీ నరసింహ అనంతరం పోలీస్ స్టేషన్ను తనిఖీ చేసి రికార్డు పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఇరవై ఐదో తారీఖున జరగనున్న జాబ్ మేళా కార్యక్రమానికి ప్రతి యువత తరలివచ్చి ఉపాధి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమం స్థానిక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చొరవతో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతుందని అన్నారు. సుమారు ఇరవై వేల మంది తరలి వచ్చే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఎంతమంది వచ్చినా కానీ పార్కింగ్ కి ఎటువంటి ఇబ్బంది జరగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా చూసేలా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. సుమారు నూట యాభై కంపెనీల ప్రతినిధులు కూడా వచ్చే అవకాశం ఉన్నట్లుగా అంచనా వేస్తున్నట్లు తెలిపారు. మఠంపల్లి పోలీస్ స్టేషన్లో రికార్డులను తనిఖీ చేయడం జరిగింది. మఠంపల్లి పోలీస్ స్టేషన్ ఆంధ్ర సరిహద్దుల్లో ఉంది. ఇసుక, గంజాయి, పీడీఎస్ రైస్ పై కఠినంగా వ్యవహరిస్తున్నాము. మఠంపల్లి మండలంలో యాభై సీసీ కెమెరాలు నిర్మించబోతున్నాము. వీటి పనులను త్వరగా ముగించుకొని ఏర్పాటు చేయబోతున్నాము. పోలీసులు పనితీరును ఎప్పటికప్పుడు కేసులను పరిష్కరించాలని సూచించడం జరిగింది. మఠంపల్లి మండలంలో అసాంఘిక కార్యకలాపాలను పాల్పడుతున్నారని వార్తలు వస్తున్నాయి. పోలీసులు వెంటనే స్పందించి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారికి సఖీ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ ఇవ్వటం జరిగింది. జిల్లాలో క్రైమ్ రేటు కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం తగ్గింది. సీసీ కెమెరాల ద్వారా ఎవరైనా దొంగతనాలకు పాల్పడితే వారిని వెంటనే పట్టుకుని కేసు నమోదు చేసే అవకాశం ఉంది.
ఇరవై నాలుగు ఇరవై ఐదుతో ఈ మూడు సంవత్సరాలు మనం బేరీజ్ వేసుకుంటే ఇరవై నాలుగు ఇరవై ఐదులో పోల్చుకుంటే మనం చాలా మంచి ప్రోగ్రెస్ సాధించినాం. రోడ్డు యాక్సిడెంట్ తగ్గించినాం. దాదాపు జిల్లా వ్యాప్తంగా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం నలభై ఐదు ప్రాణాలను మనం రక్షించగలిగినాం. అదేవిధంగా దొంగతనాలను తగ్గించగలిగినాం. దాదాపు ఇరవై శాతం దొంగతనాలు మనకు తగ్గినాయి. అదేవిధంగా మర్డర్ మర్డర్ ఫైర్ గెయిన్ లాంటి అకృత్యాలను కూడా మనం తగ్గించగలిగినాం. పోలీస్ ప్రజా భరోసాతోటి మనం గ్రామాల్లోకి వెళ్ళడం మూలంగా కొట్లాటలు, చిన్న చిన్న నేరాలు కూడా మనం తగ్గించగలిగినాం. ఓవరాల్గా ఈ సంవత్సరం గత సంవత్సరంతో పోలిస్తే మంచి ఫలితాలను ఇచ్చిందని చెప్పొచ్చు. నగర్ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నాడు రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో Telangana digital exchange employment exchange, అదేవిధంగా సింగరేణి కాలరీస్ ఆధ్వర్యంలో దాదాపు నూట యాభై కంపెనీల సహకారంతో మంత్రి గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క గైడెన్స్లో ఇక్కడ హుజూర్ నగర్ పట్టణంలో ఉన్నటువంటి పిరల్ ఇన్ఫినిటీ కాలేజ్ అండ్ స్కూల్లో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా పక్కనే ఉన్నటువంటి జిల్లాల నుంచి కూడా అత్యధిక మంది ఉద్యోగ ఆశావాహులు దీనికి అటెండ్ కావడానికి అవకాశం ఉంది. దీని సందర్భంగా వచ్చేటువంటి ఉద్యోగ ఆశావాహులకు కానీ వాళ్ళ అటెండీస్ కానీ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ట్రాఫిక్ పరంగా కానీ, పార్కింగ్ పరంగా కానీ, సేఫ్టీ పరంగా కానీ, సెక్యూరిటీ పరంగా కానీ, అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలను పరిశీలించడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా పెద్ద క్యాంపస్లో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. Proper parking and signage boards కూడా ఏర్పాటు చేయాలని సూచించడం జరిగింది. దాదాపుగా మనం ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది ఆశావాహులు ఆ రోజు హుజూర్ నగర్ పట్టణాన్ని విజిట్ చేస్తారనేటువంటి అంచనా ఉంది. వాళ్ళ సౌకర్యార్థం మంత్రి గారి ఆధ్వర్యంలో ప్రతి నిరుద్యోగికి కూడా వచ్చినటువంటి వాళ్ళకు కూడా భోజన సౌకర్యాలు కూడా కల్పించినారు. సో వాటన్నిటిని ప్రాపర్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ యాంగిల్లో పరిశీలించడం జరిగింది.
సార్, పార్క్ విఐపి విషయంలో వాళ్ళ వెహికల్స్
సో ఇక్కడికి వచ్చేటువంటి ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారు, కంపెనీస్ ఉంటారు, వాళ్ళ ప్రతినిధులు, వాళ్ళందరికీ కూడా సపరేట్ డెడికేటెడ్ పార్కింగ్ ఇస్తాం. అది దగ్గరలోనే మనకు మార్కింగ్ చేస్తారు. అదేవిధంగా వచ్చేటువంటి ఆశావాహులు, ఉద్యోగ ఆశావాహులకు కూడా మనం దీని చుట్టూనే ఎక్కువ దూరం పోకుండా ఒక రెండు మూడు వందల మీటర్ల దూరంలోనే పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నాం. సో వాళ్ళకే కాకుండా ఇక్కడ వచ్చి వాళ్ళు కూర్చొని వాళ్ళ యొక్క టైం వరకు వేచి చూసే విధంగా కూడా వెయిటింగ్ సంబంధించి ఏర్పాట్లు కూడా నిర్వాహకులు చేస్తున్నారు. మనం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సేఫ్టీ అండ్ సెక్యూరిటీ యాంగిల్లో మనం we are guiding them.
Sir, ఈ వాళ్ళ vehicles.
So ఇక్కడికి వచ్చేటువంటి ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారు, కంపెనీస్ ఉంటారు, వాళ్ళ ప్రతినిధులు, వాళ్ళందరికీ కూడా సపరేట్ డెడికేటెడ్ పార్కింగ్ ఇస్తాం. అది దగ్గరలోనే మనకు మార్కింగ్ చేస్తారు. అదేవిధంగా వచ్చేటువంటి ఆశావాహులు, ఉద్యోగ ఆశావాహులకు కూడా మనం దీని చుట్టూనే ఎక్కువ దూరం పోకుండా ఒక రెండు మూడు వందల మీటర్ల దూరంలోనే పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నాం. సో వాళ్ళకే కాకుండా ఇక్కడ వచ్చి వాళ్ళు కూర్చొని వాళ్ళ యొక్క టైం వరకు వేచి చూసే విధంగా కూడా వెయిటింగ్ సంబంధించి ఏర్పాట్లు కూడా నిర్వాహకులు చేస్తున్నారు. మనం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సేఫ్టీ అండ్ సెక్యూరిటీ యాంగిల్లో మనం we are guiding them.
Sir, ఈ.
Minute to minute live updates కోసం మా R nine Telugu news channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.